ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన స్వర్ణాంధ్ర సాధన 2047 విజనరీగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అధికారులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ లో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు నియోజకవర్గంలోని అధికారులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏడాది కూటమి ప్రభుత్వంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోరారు. అదేవిధంగా నియోజకవర్గంలోని సమస్యలను సంబంధిత జిల్లా కలెక్టర్కు అందజేయాలని తెలిపారు. అభివృద్ధి లక్ష్యంగా ప్రతి నియోజకవర్గం ఒక విజనరీతో ముందుకు వెళ్లాలన్నారు. పేదలను దృష్టిలో పెట్టుకుని పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సూపర్ 6 పథకాలు ఇస్తామని చెప్పాం. మరో 2-3 రోజుల్లోనే తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నాం. తదనంతరం రైతులకు అన్నదాత సుఖీభవ పథకం, ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని, దీపం 2 పథకాన్ని అమలు చేస్తున్నామన్నారు. సంక్షేమం అభివృద్ధిని సమన్వయం చేస్తూ ముందుకు వెళ్తున్నామన్నారు. విధ్వంసం నుండి వికాసం వైపు నడిపిస్తామని, ప్రజలకు ఇచ్చిన హామీని అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం పొలిటికల్ గవర్నర్లో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో nodal officer S Johnson, Darsi మండల MPDO L Krishnamurthy, MRO M Shravan Kumar, Kurichedu మండల MRO, Darsi municipal commissioner Y Maheswararao, వ్యవసాయ శాఖ అధికారులు, housing department, NREGS department, irrigation department, విద్యుత్ శాఖ అధికారులు మరియు అన్ని శాఖల అధికారులు, Darsi municipal chairman Narapasetti Pichaiah, Darsi town TDP అధ్యక్షులు చిన్న, నీటి సంఘం డీసీ ఎలుగొండారెడ్డి, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు తదితరులు పాల్గొన్నారు.
The CPO. So all these people have been identified, they have been placed in the respective field of this furniture and all is ready for all the offices. Today they are ready. So it can be representative in all these locations. With this, once again, I welcome Honorable Chief Minister, Honorable
ఉన్నారు. ఫస్ట్ టైం నేను 45 ఏళ్ళు రాజకీయాలు చూశాను. కూడా ఎమ్మెల్యేకి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ ఆఫీస్ గురించి లేదు. ఫస్ట్ టైం ఆఫీస్ క్రియేట్ చేశాం. ఎమ్మెల్యేకి ఆఫీస్ క్రియేట్ చేయడమే కాదు, మీకు 9 మెంబర్ టీం ఇచ్చాం. జిల్లా ఆఫీసర్ని నోడల్ ఆఫీసర్గా పెట్టాం. అంటే డైరెక్ట్గా కలెక్టర్తో మాట్లాడి ఎన్ని సమస్యల పరిష్కారం చేయగలుగుతారో చేయడం కోసం, జవాబుదారీతనం కోసం జిల్లా నోడల్ ఆఫీసర్ని, వన్ ఆఫ్ the best ఆఫీసర్ని నోడల్ ఆఫీసర్గా ఇచ్చాం. ఇక్కడే నాలెడ్జ్ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అక్కడ ఉండి మీకు గైడ్ చేయడానికి, లేకపోతే ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలో చేయడం కోసం, అవసరమైతే వాళ్ళ మ్యాన్ పవర్ కూడా ఉపయోగించుకొని హెల్ప్ చేయడం కోసం పెట్టాం. మూడోది ఒక ప్రొఫెషనల్ తీసుకొచ్చాం. ఒకవేళ ఇప్పుడుండే ప్రొఫెషనల్స్లో ఒకరిద్దరు ఫెయిల్ అయితే